రాష్ట్ర మన్యం బంద్ జయప్రదం చేయండి. రాష్ట్ర మన్యం బంద్ జయప్రదం చేయండి. స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసుల ఉద్యోగాలు ఆదివాసులకు ఇవ్వాలి.
నా పేరు పి బాల్దేవ్, ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మెగా డిఎస్సిలో ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఆ అన్యాయానికి వ్యతిరేకంగా ఆదివాసీ ప్రాంతంలో 100% రిజర్వేషన్ అమలు చేయాలని, ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర మన్యం బంద్ జరుగుతుంది. ఈ మన్యం బంద్లో ఆదివాసీ ప్రజానికం స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి ఆదివాసులతోనే ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జియో నెంబర్ 3 కొట్టివేసిన తర్వాత ఆదివాసీ ప్రాంతంలో 100% రిజర్వేషన్ కోసం ప్రత్యామ్నాయం జియో ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆదివాసీ ప్రాంతంలో నోటిఫై చేసినటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఆదివాసులతో భర్తీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అరకులో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ అమలు చేయాలి. జియో 3 రద్దు అయిపోయింది, ప్రత్యామ్నాయం జియో తీసుకొస్తాం, 100% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ హామీ నిలబెట్టుకోవాలి, లేకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటానికి సన్నద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర మన్యం బంద్ను జయప్రదం చేయడానికి సహకరిస్తున్నటువంటి యావత్ ఆదివాసీ ప్రజానికానికి ఆదివాసీ గిరిజన సంఘం తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది, అభినందనలు తెలియజేస్తుంది. ఈరోజు జరుగుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ యొక్క ముఖ్య ఉద్దేశం గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్తో ఈ బంద్ కొనసాగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని జీవో నెంబర్ 3ని రద్దయింది, తనకు బదులుగా కొత్త జీవో తీసుకువస్తామని చెప్పి గిరిజనులకు హామీ ఇచ్చి ఉన్నారు. అది తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ బంద్ కొనసాగుతుంది. మెగా డిఎస్సి వల్ల ఆదివాసీ నిరుద్యోగులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. కాబట్టిగా మెగా డిఎస్సిని తక్షణమే రద్దు చేసి ఆర్డినెన్స్ జారీ చేసి గిరిజనుల చేత గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగ నియామకాలని గిరిజనుల చేత భర్తీ చేయించాలని, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్తో ఈ బంద్ కొనసాగుతుంది. ఈ బంద్కు ప్రధానంగా గిరిజన హక్కుల చట్టాలని ఏదైతే పాలకులు ఉన్నారో పాలకులు గిరిజన హక్కుల చట్టాలని ఉల్లంఘించడం కారణంగానే ఈరోజు ఆదివాసీ ప్రజానీకం ఆందోళన చెందుతుంది, ఆందోళన బాట పడుతుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయాలి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలి, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలు గిరిజనుల చేతనే భర్తీ చేయాలి, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏలియా, దండకారణ్య లిబరేషన్ ఆర్గనైజేషన్ ఫౌండర్ని. ఈరోజు డిఎస్సి సాధన కమిటీగా ఏర్పడి ప్రజా సంఘాలందరూ కలిసి రాష్ట్ర బంద్కి పిలిపించినటువంటి సందర్భంగా ఈరోజు ఇక్కడ బంద్ జరుగుతుంది. ఈ బంద్కి సంపూర్ణమైనటువంటి మద్దతుని ప్రకటిస్తున్నాము. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ రాజ్యాంగములో ఉన్నటువంటి అన్ని చట్టాలు, రాజ్యాంగములో ఉన్నటువంటి అన్ని షెడ్యూల్ని అమలు చేస్తుంది. కానీ ఆదివాసులకు ఉండేటటువంటి ఏ చట్టాన్ని కూడా ఈ 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో అమలు చేయటం లేదు. రాజ్యాంగములో ఉన్నటువంటి ప్రతి చట్టము కూడా అది అమలు చేయాలి, కానీ ఈ చట్టాలు అమలు చేయటం లేదు. అయితే ఇటీవల కాలంలో ఆదివాసీ ప్రజలకు, ఆదివాసీ నిరుద్యోగ యువతకు ఉపాధిని కల్పించేటటువంటి జీఓఎంఎస్ నెంబర్ 3ని సుప్రీంకోర్టు దాన్ని రద్దు చేసింది.
సుప్రీంకోర్టు ఒక చట్టాన్ని, ఒక జీవోని రద్దు చేసినప్పుడు ప్రభుత్వాలు జీవో ఇస్తుంది. ఆ జీవోని పునరుద్ధరించవలసినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వానిదే. అయితే 2020లో ఈ జీవోను రద్దు చేస్తే ఈ రోజు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వము ఈ జీవో నెంబర్ 3ని పునరుద్ధరించలేదు. వాటి స్థానంలో ఇంకొక జీవోని ఇవ్వవలసి ఉంది, లేకపోతే ఆర్డినెన్స్ ఇవ్వవలసి ఉంది. అంటే ప్రభుత్వం యొక్క ద్వంద్వ విధానము ఎలా ఉన్నదంటే, చట్టాలు కోర్టులు దాన్ని రద్దు చేస్తే మాకేమి సంబంధము లేదు అని పట్టనట్లుగా ఉండటం అనేటటువంటిది చాలా శోచనీయం, అది దుర్మార్గమైనటువంటి అంశం. అయితే 2025 ఈ డిఎస్సిలో 13 జిల్లాలకి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. మనకు గత 5 సంవత్సరాల నుండి మనకు 26 జిల్లాలు ఉంది. 26 జిల్లాలు ఉన్నప్పుడు డిఎస్సి 26 జిల్లాలకి ఇవ్వాలి, కానీ 13 జిల్లాలకే ఇచ్చింది. 26 జిల్లాలకి ఇచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఏఎస్ఆర్ జిల్లా, అలాగే మన్యం జిల్లాలో పోస్టులన్నీ కూడా ఆదివాసులకి దక్కుతుంది. కానీ ఈ ప్రభుత్వం కూడా కుట్రపూరితంగా 13 జిల్లాలకే GOMS number 3 డిఎస్సిని ఇవ్వటం జరిగింది. 13 జిల్లాలకి ఇవ్వటం వలన ఆదివాసులు నిరుద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారు. అంతేకాకుండా ఆనవాయితీగా ఏమిటంటే ఐటీడీఏల పరిధిలో స్పెషల్ డిఎస్సి ఇవ్వవలసి ఉంది. స్పెషల్ డిఎస్సి ఇస్తూ ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలకి ఇక్కడ ఆదివాసుల చేత భర్తీ చేయవలసి ఉంది. వీటన్నిటిని కూడా డిఎస్సిలో కలుపుతూ మరి నోటిఫికేషన్ ఇవ్వటం వలన మొత్తం ఐటీడీఏ పోస్టులన్నీ కూడా ఈ డిఎస్సిలో చేరిపోవటం వలన ఆదివాసులకు అసలు ఉద్యోగాలే లేకుండా పోయింది. కనుక ప్రభుత్వము తక్షణమే ఈ డిఎస్సిని, ఇప్పుడు ఇచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ని రద్దు చేస్తూ స్పెషల్ డిఎస్సి ఇవ్వాలి. అలాగే 26 జిల్లాలకి డిఎస్సి ఇవ్వాలి. ఆదివాసీ ప్రాంతంలో, షెడ్యూల్ ఏరియా ప్రాంతంలో, ఫిఫ్త్ షెడ్యూల్ ఉన్నటువంటి ప్రాంతంలో 1/70 యాక్ట్ ఎక్కడ అమలు కాపబడుతుందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా ఉపాధ్యాయుల పోస్టులే కాదండి, 33 శాఖలకు ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా ఇక్కడ ఆదివాసులతోనే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నాము.